Hi friends, welcome to Varshith 937 అండి. ఇదైతే 1 మినిట్ గేమ్ అండి. కిట్టి పార్టీలో జరిగిన గేమ్ అండి. ఈ 1 మినిట్ గేమ్లో పల్లీలు ఇచ్చారండి. ఒక కాయిన్ ఇచ్చారు. ఆ కాయిన్ పైన మనం వేస్తుంటే ఎంత నెంబర్ వస్తుందో అన్ని పల్లీలను అయితే ఇంకొక గిన్నెలోకి స్పూన్తో షిఫ్ట్ చేయాలి. ఇది 1 మినిట్ గేమ్. మీరు ఎంతమందికి 1 మినిట్ గేమ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే 1 మినిట్ గేమ్తో పాటు కిట్టీలో ఇలాంటి గేమ్స్ చాలా జరుగుతాయండి. చాలా సరదాగా ఉంటుంది. కాసేపైనా ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. ఆడవాళ్ళు ఎప్పుడు వంటింటికి పరిమితం కాదు అన్న విధంగా ఇలాంటి గేమ్స్ పెడితే మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. బ్రెయిన్ కూడా హ్యాపీగా హాయిగా ఉండగలుగుతాం. మనసుకి మన బ్రెయిన్ కూడా కొంచెం షార్ప్గా ఉంటుందండి. ఎప్పుడు టెన్షన్స్, పిల్లలు, వంటిల్లు అలాంటి ఏమీ లేకుండా ఇలా పార్టీకి వెళ్ళినప్పుడు 1 మినిట్ గేమ్ ఆడుతున్నంతసేపు కూడా మనం చిన్నపిల్లలాగా సరదాగా ఎంజాయ్ చేస్తామండి, ఏజ్తో సంబంధం లేకుండా. ఇలాంటి గేమ్స్ మీకు ఇష్టమా? 1 మినిట్ గేమ్లో ఎన్ని రకాలు ఆడుకోవచ్చో మీకు తెలుసా?
22,
ఇలా అందరూ కలిసి కిట్టి పార్టీలో పార్టిసిపేట్ చేసిన ఒక అందరూ కూడా ఆడారండి.
27. ఏ వర్రకు ఆపు, నాకు టెన్షన్ అవుతుంది ఈడ.
అందులో ఆడిన వాళ్ళందరూ కూడా చిన్నపిల్లలతో సమానంగా పోటీ పడుతూ నీది నాది ఎక్కువ అన్నట్టుగా ఆడుతున్నారు అందరూ కలిసి.
30, 35, 35, 35, 41 చూడండి, అయిపోయింది.
ఇలా ఆడడం మీకు ఎంతమందికి ఇష్టం? మీరు ఎవరైనా కిట్టి సెలబ్రేషన్ చేసుకుంటారా?
41, 42.
ఇలా చేసుకున్నంతసేపు,
ఇంకా టైం ఉంది బాబీ.
43, 44, 50.
ఆడుతున్నంతసేపు మనసుకైతే చాలా హ్యాపీగా ఉంటుంది.
ఉంది ఉంది, ఇంకా టైం.
మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే అలా అనిపిస్తుంది. కానీ నేను ఎలాంటి కిట్టి పార్టీలో పార్టిసిపేట్ చేయను.
అయిపోయిందిలే, అయిపోయింది.
ఇక్కడ చూస్తుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా అందరు కలిసి ఆడుతున్న తర్వాత ఎవరైతే తొందరగా ఫాస్ట్గా వేశారో వారు విన్నర్ అండి.
6 6.
ఆ విన్నర్ అయిన వాళ్ళకి ఇక్కడ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. ఇలా ప్రతి నెల సెలబ్రేషన్ చేసుకుంటారండి. ఆ సెలబ్రేషన్ చేసుకోవడంతో కాకుండా ఇలా కిట్టి పార్టీలు అయినంతసేపు కూడా హ్యాపీగా ఉంటుంది. అలా వచ్చిన అమౌంట్ కూడా మనకు దేనికన్నా ఉపయోగపడుతుందండి. మనం ఒక దేంట్లో జమ చేసుకుంటామో, కూడబెట్టుకుంటామో అవి కూడా ఇలా ఉపయోగపడుతూ ఉంటాయి కదండి.
బాగానే పడుతున్నాయి కదా.
ఎంతో కొంత అమౌంట్ అనేది వెనకేసుకుంటూ ఉండాలి. ఇలా వచ్చిన అమౌంట్ కూడా వృధా చేయకుండా దేనికైనా ఒకదానికి ఉపయోగిస్తే చాలా మంచిది.
బాగానే ఉంది ఈజీగానే ఉంది.
ఇలా అందరూ ఆడుకుంటున్నారని ఇలా ఒక 4-5 మెంబర్స్ కలిసి ఆడారు.
మాట్లాడుతున్నారు. చాలాసేపటి నుండి మాట్లాడుతున్నారు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క గేమ్ అంట. ఇలా ఆడుకున్న తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరైతే విన్నర్ అవుతారో పల్లీలన్నీ కౌంట్ చేసి వాళ్ళకి అయితే విన్నర్గా వీళ్ళు అమౌంట్ అయితే ఇచ్చారు.
టైం టైం అయిపోతున్నట్టుంది చూడు.
గిఫ్ట్ కింద ప్రైజ్ అయితే ఇచ్చారండి. ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం వీళ్ళు ఎంతమందికి ఇష్టం?
అయిపోయి.
ఇలా ఒక 5 మెంబర్స్ ఏమో ఆడారు. ఇది బోధనలో జరిగిన కిట్టి పార్టీ అండి. ఇందులో చాలామంది పాల్గొంటారు. ఈ కిట్టీలో వాళ్ళ అపార్ట్మెంట్ వాళ్ళే అందరూ ఉంటారండి. ఇలా సరదాగా కలిసినట్టుగా ఉంటుంది. హ్యాపీగా ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుందండి.
మొత్తం 6 తీసేయాలి. మొత్తం 7.
మీరు ఎంతమందికి ఇలా ఆటలు ఆడటం ఇష్టం, ఈ 1 మినిట్ గేమ్లు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ప్రతి ఎవ్రీ మంత్ ఇలా 1 మినిట్ గేమ్లు పెడుతుంటారు కదండి. ఆ టాలెంట్ కూడా ఒప్పుకోవాలని, మెచ్చుకోవాలండి. ఎలా గుర్తుకొస్తాయి ఇలాంటి గేమ్స్ అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి మనం ఆడేటప్పుడు. కానీ ఆడుతుంటే చాలా సరదాగా అనిపిస్తాయి. అన్నీ కూర్చున్న దగ్గరే ఆడుకోవచ్చు, ఈజీగా కూడా ఆడుకోవచ్చు. ఎవరైనా ఆడచ్చు ఇలాంటి గేమ్స్. అలా ఆడుతుంటే బ్రెయిన్ కూడా కొంచెం షార్ప్గా అనిపిస్తుంది. పిల్లలతో ఆడుతున్నంతసేపు పిల్లల్లాగా మనం కూడా ఉంటాము. ఆడుతున్నసేపు చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. ఇలా ఆట కంప్లీట్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళందరూ కలిసి కొన్ని ఫొటోస్ అయితే దిగారు. తర్వాత వాళ్ళందరూ ప్రైజులు కూడా తీసుకున్నారు. అందరూ కలిసి స్నాక్స్ అరేంజ్ చేశారండి వాళ్ళు. ఆ స్నాక్స్ కూడా అక్కడే కూర్చొని వాళ్ళైతే అందరూ స్నాక్స్ తీసుకొని తినేసి కిట్టి పార్టీ అయితే కంప్లీట్ చేసుకున్నారు. వాళ్ళ స్నాక్స్ ఇవండి, జిలేబీ, సమోసా. మీరు ఎంతమందికి జిలేబీ స్వీట్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అందులో శ్రీలతకి, మా సిస్టర్కి కూడా ప్రైజ్ అయితే అమౌంట్ ప్రైజ్ అయితే వచ్చిందండి. అలాగే సెకండ్ విన్నర్ కూడా అమౌంట్ ఇచ్చారు. ఇలా ఎవ్రీ మంత్ జరుగుతుంటాయండి. ఎవ్రీ మంత్ కూడా గేమ్స్ నడుస్తుంటాయి. ఇది బోధనలో జరిగిన కిట్టి అండి, సన్షైన్ అపార్ట్మెంట్ వాళ్ళది. మీరు ఎంతమందికి కిట్టి పార్టీ అంటే ఇష్టం? మీరు కూడా ఇలాగే ఉంటారు? ఈ స్నాక్స్లో సమోసా, జిలేబీ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. సమోసా ఇష్టమైన వాళ్ళు ఒక కమెంట్ చేయండి. జిలేబీ ఇష్టమైన వాళ్ళు ఒక లైక్ కొట్టండి. ఎవరెవరికి ఏది ఇష్టమో కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, జిలేబీ.